Hi అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. మా పింకీ వాళ్ళ క్యారేజీలోకి వచ్చేసి క్యారెట్ కర్రీ చేస్తున్నానండి. కళ్ళు చూడండి ఎలా మెరిసిపోతున్నాయో మా లక్కీ గాడికి, ఎల్లో కలర్ కళ్ళు. లైట్ లేదు కదా, ఫ్లాష్ లైట్ కదా. దాన్ని ఎందుకు కదిలిచ్చేది, దానికి కోపంగా ఉంది. బాయ్ తేజు. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. టీ కాఫీ తాగారా? ఓయ్ లక్కీ. ఇంకా ఈరోజు మా టిఫిన్ వచ్చేసి చపాతీ అండి. బాయ్ పింకీ. ఈ లక్కీ గాడికైతే ఈ మధ్య బాగా పొగురు పట్టిందమ్మా, భలే గోల్ చేస్తున్నాడు. ఓయ్ లక్కీ, పొగురుదానా లక్కోడు, ఓ నాన్నలు. ఇంక ఈ ప్లేస్లోనే కట్టేస్తా. వీళ్ళు వెళ్ళాక, పింకీ తేజు వెళ్ళాక ఇక్కడంతా చల్లగా ఉంటుందండి. నీట్గా చిమ్మేసి కాసేపు ఇక్కడైతే కట్టేస్తాను లక్కీ గాడిని. రాత్రి అయితే ఆ చిన్న కుక్క పిల్లలు ఉన్నాయి కదండి, వాటిని కరవడానికి వేరే వీధిలో నుంచి ఒక కుక్క అయితే వచ్చింది. ఇప్పుడు అసలే ఏడు పిల్లల్లో మూడు పిల్లలే మిగిలాయి ఆ చిన్న కుక్క పిల్లలు. ఏదది ఎటుపోయింది? ఇంకా నైట్ తొమ్మిదింటప్పుడు గోల గోల బయట ఏంటా అని చూస్తే ఆ కుక్క పిల్లల్ని కరవడానికి వచ్చింది వేరే వీధిలో నుంచి ఒక కొత్తది. ఎక్కడి నుంచి వచ్చిందో మరి ఆ కుక్క. ఇంక ఇక్కడ ఈ స్ట్రీట్లో ఉండే కుక్కలు దాన్ని తరిమేశాయి.
పాపం మిగతా కుక్కల్ని కూడా ఆ కుక్క ఏమైనా చంపిందో ఎటు వెళ్ళిపోయాయో కూడా తెలియదండి. మిగిలిందే మూడు. ఓయ్ లక్కీ, ఓయ్ సందులో ఏం పని నీకు? ఊపుకుంటా వస్తున్నావే, కర్రేది కర్రేది తన్నలు తింటావు రైట్. సందులో ఏం పని నీకు? ఓవర్ యాక్షన్ చేస్తుంటావు, గోల ఎక్కువైపోయింది నీకైతే ఈ మధ్య. పా బయట బయట కట్టేస్తా పా పంచలో. నిన్న కాసేపు అయితే కట్టేశానండి, ఒక రెండు మూడు గంటల సేపు మా లక్కీ గాడిని ఆ పంచలో కట్టేశాను. అయితే మాకు ఎండ పడదలేండి, స్లాబ్ వచ్చింది పైన, బాగా చల్లగా ఉంటుంది. బయట వాతావరణం కూడా తగిలితే మంచిదే కదా. ఇక్కడ వీ ఇంకా వీళ్ళు వెళ్ళాక ఇక్కడంతా క్లీన్ చేసుకుంటాను కదా. ఈ ఈ ప్లేస్ అంతా కూడా చల్లగా ఉంటుంది, పెద్ద ప్లేసే కదా. ఇంక ఇక్కడైతే కట్టేస్తాను కాసేపు లక్కీ గాడిని. బయట వచ్చి పోయే వెహికల్స్ సౌండ్స్ వింటూ వాడు నిద్రపోతాడు. ఓయ్ మళ్ళీ అటు పోయావు, కర్రేది నీకు, కర్రేది? అటేం పని బాత్రూమ్ తట్టు? ఇక్కడ కూరగాయలు పెట్టానండి, వాడి బాధ అదే. ఇక్కడ కూరగాయలు ఉన్నాయి గూట్లో. రెండు టమాటాలకి బొక్కలు పెట్టేశాడు మొన్న తెచ్చిన రోజు. నేను ఇంకా ఎలకేమో అనుకున్నా. ఆహా, మా లక్కీగాడు పొంచులేస్తున్నాడు కూరగాయల కోసం. ఓయ్ ఏం తమాషాలా ఏంటి? ఇంకా కూర అయితే ఉడకలేదండి, క్యారెట్ కర్రీ. ఇంకా అందుకని మా పింకీని అయితే తీసుకెళ్ళాడు మా హస్బెండ్ స్కూల్కి. ఫ్లాష్ లైట్ కూడా రావట్లేదు, ఎందుకంటే ఫోన్కి బ్యాటరీలో కరెంట్ లేదుగా మా ఇంట్లో, తెలుసు కదండి కరెంట్ ప్రాబ్లం. ఇందాకైతే ఫ్లాష్ లైట్ వచ్చింది, ఇప్పుడు బ్యాటరీ లో అయ్యేసరికి ఫ్లాష్ లైట్ కూడా రావట్లేదు. ఇంకా ఇంకొంచెం ఉడకాలే అని చెప్పి వదిలిపెట్టేశాడు పిల్లల్ని. ఇంకేడు తిరిగి మా ఆయన గారు స్వామిమాల వేసుకున్నారుగా, టెంపుల్కి వెళ్ళాలి, వచ్చి స్నానం చేసేసి వెళ్తానన్నారు. ఇంకా వెళ్ళేటప్పుడు ఇస్తానులే క్యారియర్ అన్నారు. ఇద్దండి ఇక్కడే ఉన్నాయి క్యారియర్ బాక్స్. పెరుగన్నం అయితే ప్రస్తుతానికి పెట్టేశా, బ్యాగ్లో పెట్టేశా ఇద్దరు బాక్స్. ఇంకా కర్రీ రైస్ పెట్టాలి.
అయిపోయింది కదా.
అప్పుడే వచ్చేసారు మా ఆయన. చూసారా, అంటే స్కూల్ మాకు వెనకమాలేనండి, వెనక సందులోనే, దగ్గరే కదా.
హాయ్ పింకీ. ఇప్పుడే అంట్లన్నీ తోమేశానండి, ఇంకా కొంచెం ఉన్నాయి.
అది నిన్ను ముద్దులాడేదానికి, నిన్ను ముద్దులాడేదానికి వచ్చింది, నిన్ను ముద్దులాడేదానికి వచ్చింది అది. అది మా బండి తల.
ఓయ్ ఏం మంచం ఎక్కావు లక్కీ, దిగు. కర్ర ఇది, దిగు, దిక్కిందే దిగు. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదండి. ప్రస్తుతానికి మా ఇంట్లో కరెంట్ అయితే లేదు, చెప్పాను కదా. ఇంకా ఫోన్కి ఫ్లాష్ లైట్ ఉంటుంది కదా, అది వేసి అయితే వీడియో తీసుకుంటున్నానండి. ఏ కష్టకాలం వచ్చినా కానీ మనం దేవుడి మీదే భారం వెయ్యాలండి. ఎందుకంటే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఆయన ఆజ్ఞ ప్రకారమే ఏదైనా జరుగుతుంది. నీ ఆజ్ఞ లేనిదే స్వామి చిన్న చీమైన కుట్టదే ఏమి, నీ చూపు లేనిదే స్వామి చీ సృష్టే లేదంట ఏమి.
ఇంకా కింద షాప్లోకైనా వెళ్ళాలండి. షాప్లో అయితే కరెంట్ ఉంది. ఇంకా మా తేజుగాడు కూడా వస్తే ఒకేసారి వెళ్దామని ఆగాము. ఇంక ఈ చీకట్లో మా పింకీ హోంవర్క్ రాయాలి కదా పాపం. ఓ నాన్న లక్కీ, ఇక్కడ ఎలా ఉందండి మా దేవుడి దగ్గర సర్దుకోవడం అంతా ఎలా ఉంది, నచ్చిందా? సింపుల్గా ధూపం అయితే వేసుకోండి అబ్బా డైలీ, చాలా మంచిది వేసుకుంటే. ఓమ్మా చీకట్లో సైలెంట్గా ఉన్నాడు లక్కీగాడు. ఓ తల్లిలే, కిందకెళ్దామా పింకీ? వెళ్దాం, ఒక్క నిమిషం. ఓం నమ శివాయ. ఓకే అండి, గుడ్ నైట్ అందరికీ. డిన్నర్ చేయండి, హెల్తీగా ఉండండి. మా వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా. బాయ్ అండి అందరికీ.